మత్తయి సువార్త 6వ అధ్యాయము మొదటి వచనం నుండి మనం ఆలకించినప్పుడు ఈ 6వ అధ్యాయము దేని గురించి మాట్లాడుతూ ఉంది అంటే వేషధారణ తత్వాన్ని మాట్లాడుతూ ఉంది. మాట్లాడుతూ మాట్లాడుతూ వేషధారణ తత్వాన్ని గురించి మాట్లాడుతూ క్రైస్తవులు చేసేవి నీతి కార్యాలే, కానీ ఆ నీతి కార్యాలు మాత్రమే వేషధారణతో చేస్తారని కూడా వాక్యంలో రాయబడి ఉంది. వాళ్ళు చేసేదేమి అవినీతి కార్యక్రమాలు కాదు. ఒకటి దానం చేసేది నీతి కార్యక్రమమే, ప్రార్థన చేసేది నీతి కార్యక్రమమే, ఉపవాసం ఉండేది కూడా నీతి కార్యక్రమమే. అయితే నేను ఇక్కడ ఏం చెప్పాలనుకుంటున్నానంటే మీతో, యేసుక్రీస్తు వారు తన మొదటి ప్రసంగాన్ని ప్రారంభించినప్పుడు యేసయ్య కొండ మీద ప్రసంగం అనే మాట మనందరం ఎప్పుడు వింటూ ఉంటాం మన జీవితాలలో. అయితే మీరు జ్ఞాపకం పెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే, యేసుక్రీస్తు వారికి ఇది మొదటి ప్రసంగం. వింటున్న శిష్యులకి కూడా, వింటున్నటువంటి ఆ జనాంగముకు కూడా ఇది మొదటి ప్రసంగం. 5వ అధ్యాయం మొదటి వచనం చూద్దాం ఒకసారి. యేసుక్రీస్తు వారు ఆ జన సమూహములను చూచి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన వద్దకు వచ్చిరి. అప్పుడు ఆయన నోరు తెరచి ఇలాగూ బోధింపసాగెను. యేసుక్రీస్తు వారు మొదటి ప్రసంగము, ఆయన మాటలు వినడానికి వచ్చిన వాళ్ళది కూడా మొదటి యేసయ్యని వినటము. అయితే వీళ్ళందరూ వచ్చినప్పుడు యేసుక్రీస్తు వారు కొన్ని విషయాలను చెబుతూ వచ్చారు. అయితే వాటన్నిటిని నేను చెప్పాలని ఆశపడట్లేదులే, కానీ మీకు 5వ అధ్యాయము, 6వ అధ్యాయము, 7వ అధ్యాయము, ఈ 3 అధ్యాయాలు కొండ మీద ప్రసంగం అని మనం ఎప్పుడు కూడా గుర్తుకు పెట్టుకుంటూ ఉంటాం. అంటే ఈ 3 అధ్యాయాలను కూడా యేసుక్రీస్తు వారు అక్కడ వినడానికి వచ్చినటువంటి ఆ శిష్యులతోనే, ఆ జన సమూహములతో, మీరు జాగ్రత్తగా చూడాలి, శిష్యులు మాత్రమే లేరు, ఎవరెవరు ఉన్నారు? జన సమూహములు ఉన్నాయి. వీళ్ళందరితో మాట్లాడుతూ మాట్లాడుతూ మొట్టమొదట ఆయన మాట్లాడిన విషయం ఏమిటి అంటే శ్రమల గురించి మాట్లాడాడు. అంటే యేసయ్యని వినడానికి వచ్చిన గుంపులో అన్యులుంటారు, లేకపోతే ఆల్రెడీ దేవుణ్ణి ఎరిగిన వారు కూడా ఉండుండొచ్చు. కాబట్టి దేవుణ్ణి ఎరిగిన వారు ఉండొచ్చు, అంతకుముందు దాకా యూదులుగా ఉండి కొంచెం ధర్మశాస్త్రము తెలిసిన వారు ఉండొచ్చు, అసలు దేవుడు అంటేనే తెలియని అన్ని జనాంగము కూడా అందులో ఉండొచ్చు. కాబట్టి ఆ రెండు తెగలను ఆయన జ్ఞాపకం పెట్టుకొని, ఇదిగో దేవుడు అనగానే మీకు ఎలాంటి ఆలోచన ఉంటుంది అంటే, ఎప్పుడు చెబుతూ ఉంటాను కదా, దేవుడికి నిర్వచనం ఏంటి అంటే నన్ను, నా కుటుంబాన్ని ఏ కష్టము, ఏ బాధ, ఏ రోగము, ఏ ఇబ్బంది, ఏ అప్పులు ఏ దెయ్యాలు ఇవన్నీ లేకుండా చూస్తే అతన్ని ఏమంటాము? దేవుడు అంటాం. అంతేనే కదా? అంటే ఒక మనిషి యొక్క సాధారణమైన మనస్సు ఏంటి అంటే, దేవుడు అనంగానే ఆయన దగ్గరికి వెళ్తే ఏ కష్టం ఉండదు, ఏ బాధ ఉండదు, ఏ శ్రమ ఉండదు, ఏ ఇబ్బంది ఉండదు, ఏ వ్యాధి ఉండదు, ఏ దెయ్యం పట్టడం ఏం ఉండవు. నేను నా కుటుంబం చక్కగా సుఖశాంతులతో బ్రతకొచ్చు అనే స్థితితోనే దేవుని దగ్గరికి వెళతారు. అవునా కాదా? అందుకే అటువంటి హృదయముతో వచ్చారు కాబట్టి వాళ్ళకి చెబుతున్నటువంటి మొట్టమొదటి విషయం ఏంటి అంటే, యేసయ్య బాట మీరు అనుకున్నట్టు ఆనందకరమైన బాట కాదు. నీతి నిమిత్తం మీరు హింసింపబడతారు. నీతి నిమిత్తం మీకు ఆకలి దప్పులు ఉంటాయి. ఆ మాటలు మీరు చదువుతున్నప్పుడు మీకు అర్థమవుతుంది చూడండి. నీతి నిమిత్తం ఏమంటారంట? ఆకలి దప్పు గలవారు ధన్యులంట. అంటే ఆయన అంటున్నాడు ఏంటి అంటే, ఇదిగో యేసయ్య దగ్గరికి వచ్చి మీరు నీతిగా బ్రతకడం ప్రారంభిస్తే మీరు ఆకలి దప్పులతో ఉండాల్సిన అవసరం వస్తుంది. ఇదిగో మీరు యేసయ్య దగ్గరికి వచ్చి నీతిగా పరిశుద్ధంగా బ్రతకడానికి మీరు ప్రయత్నిస్తే మీకు శ్రమలు వస్తాయి, మిమ్మల్ని నిందిస్తారు, మిమ్మల్ని హింసిస్తారు, మీ మీద చెడ్డ మాటలల్లా పలుకుతారు అని మొట్టమొదటిగా మాట్లాడింది దేని గురించి అంటే శ్రమల గురించి. రెండవగా మాట్లాడింది దేని గురించి అంటే క్యారెక్టర్ గురించి. ఇదిగో నీ సహోదరుని ద్వేషించడం నువ్వు మానాలి, మోహపు చూపు చూడటం మానాలి, ఒట్టు పెట్టుకోవడం మానాలి, ఇంకా పంటికి పన్ను కంటికి పన్ను కదా అంటే కొట్టుకోవడం మానాలి. అయితే శత్రువుల గురించి ఏం చేయాలి? తిట్టడము, కేసులు పెట్టడం కాదు, కానీ వాళ్ళ గురించి ప్రార్థించటం. అంటే అర్థం ఏంటి? ఈ ఐదో అధ్యాయం మొత్తం కూడా ఏం మాట్లాడుతుంది అంటే క్యారెక్టర్ గురించి మాట్లాడుతుంది. మొదటిది యేసయ్య దగ్గరికి వచ్చినప్పుడు శ్రమలు వస్తాయని మొదటిగా చెబుతున్నాడు. రెండవది ఏంటంటే మీ క్యారెక్టర్ మారాలని చెబుతున్నాడు. మూడవది ఏంటి అంటే వేషధారణ గురించి మాట్లాడుతున్నాడు. ఆరో అధ్యాయంలో వేషధారణ గురించి మాట్లాడతాడు. నాలుగవదిగా ఏం మాట్లాడతాడు అంటే, ఇదిగో అబద్ధ బోధకుల గురించి మాట్లాడి ముగించి వేస్తాడు. ఈ నాలుగు విషయాలు మీరు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. యేసయ్య మొట్టమొదటి ప్రసంగము వినేవాళ్ళు కూడా మొట్టమొదటి మాటలు వింటున్నారు. అయితే వాళ్ళ దగ్గరికి యేసయ్య వచ్చి ఆయన చెప్పిన కళాఖండి మాట ఏంటి అంటే, ఇదిగో నన్ను నమ్ముకొని మీరు నిజంగా నా మాటల ప్రకారంగా బ్రతకగలిగాలి, నా మాటల ప్రకారంగా జీవించాలని మీరు ఆశపడితే, మీరు నాలాగా నీతిమంతులుగా ఉండాలని మీరు ఆశపడితే, ఇదిగో నన్ను ఎలాగైతే చంపడానికి ప్రయత్నించారో, నా మీద ఎలాగైతే నిందలు వేశారో, నా మీద ఎలాగైతే అనేకమైన శ్రమలు పెట్టారో, ఇదిగో ఈ విధంగా మీకు కూడా శ్రమలు వస్తాయని మొదటిగా చెప్పాడు. అయితే యేసయ్య దగ్గరికి వచ్చిన తర్వాత మీ క్యారెక్టర్ మారాలి అన్నాడు. మూడవది ఏంటి అంటే మీ వేషధారణ మారాలి అన్నాడు. నాలుగవది ఏంటి అంటే మీరు ఏ బోధకులు మంచి వాళ్ళు, ఏ బోధకులు చెడ్డవారో తెలుసుకుని ఉండాలి అన్నాడు. అంటే దాని అర్థం ఏంటి అంటే మీకు వాక్యము క్షుణ్ణంగా తెలిసి ఉండాలి, దేవుని మాటలు క్షుణ్ణంగా తెలిసి ఉండాలి. ఈ నాలుగు విషయాలు ఆయన మాట్లాడుకుంటూ వచ్చి ప్రసంగాన్ని ముగించి వేస్తాడు. అయితే ఇందులో ఒక భాగాన్ని మాత్రమే నేను తీసుకొని మీతో చెబుతున్నాను. వేషధారణ గురించి మాట్లాడుతూ ధనము దగ్గర వేషధారణ ఉంటుందంట, ప్రార్థన దగ్గర వేషధారణ ఉంటుందంట, మూడవది ఉపవాసం దగ్గర వేషధారణ ఉంటుందంట, నాలుగవదిగా లోకములో ఒక ఉంటుందంట ఒక వేషధారణ. దానిని ఇప్పుడు మీతో మాట్లాడతాను. అది 6వ అధ్యాయం 19వ వచనం నుండి 34వ వచనం వరకు. ఇది వేషధారణలో నాలుగో రకం వేషధారణ. ఐదో రకం వేషధారణ ఏంటంటే వీడి కనుగుడ్లో మంచిగా ఉంచుకొని, అంటే వీడి కంట్లో దూలం పెట్టుకొని ఎదుటివాడి కంట్లో నలుసు చూడడం, అది కూడా వేషధారణకి ఒక గుర్తింపే. మొదటి వేషధారణ ఏంటి? ధనము ఇవ్వటంలో, పేర్లు కోరుకోవటం, ప్రార్థన చేయటంలో, ఉపవాసం చేయటంలో. నాలుగవది నేను ఇప్పుడు చెబుతాను. ఐదవది ఏంటి అంటే వీళ్ళు సరిగ్గా ఉండరు కానీ వాళ్ళు సరిగ్గా లేరని చెప్తారంట. వేషధారణలు ఇవన్నీ వస్తాయి. అయితే నాలుగో వేషధారణ ఏంటి అంటే 19వ వచనము, భూమి మీద మీ కొరకు ధనము కూర్చుకొనవద్దు, ఇక్కడ చిమ్మటయు తుప్పును తినివేయును, దొంగలు కన్నమ వేసి దొంగిలెదరు, పరలోకమందు మీ కొరకు ధనము కూర్చుకొనుడి, అతడి చిమ్మట అయినను తుప్పు అయినను దానిని తినివేయదు, దొంగలు కన్నము వేసి దొంగిలెరు. ఇదిగో దేవుని దగ్గరికి వచ్చిన తర్వాత ఒక వేషధారణ విశ్వాసులలో కనపడుతుంది అంట. అదేంటి తెలుసా? దేవుణ్ణి ఎరగని వారు ఎలాగైతే భూమి మీదే ధనం సమకూర్చుకుంటారో, దేవుణ్ణి ఎరిగిన వారు కూడా భూమి మీదే ధనం సమకూర్చుకుంటారంట. దేవుణ్ణి ఎరగని వారు ఎలాగైతే భూమి మీద ధనాన్ని సమకూర్చుకుంటారో, దేవుణ్ణి ఎరిగిన వారు కూడా భూమి మీదే ధనం సమకూర్చుకుంటారంట. పరలోకం ఒకటి ఉందని, ఆ పరలోకంలో ధనాన్ని సమకూర్చుకోవాలని ఎవరు ఆలోచించరంట. మీరు ఎప్పుడన్నా అన్ని జనుల దగ్గరికి వెళ్ళి పరలోకంలో ధనం దాచుకుంటున్నామని అడిగితే ఏం చెప్తారు చెప్పండి? స్వర్గంలో ధనం దాచుకుంటున్నామా అంటే ఏం చెప్తారు చెప్పండి? ఇదేం పిచ్చయ్యా బాబు నీకు, పరలోకంలో ధనం దాచుకోవడం ఏంటి, స్వర్గంలో ధనం దాచుకోవడం ఏంటి? ఆ మాటలే వాళ్ళకి వింతగా ఉంటాయి, అవునా కదా? మీకు చాలా ఈజీగా కనపడుతుంది, కానీ నేను అంటాను, ఈ 3 అధ్యాయాలు బట్టి పట్టినా సరే మీ జీవితాలు మారిపోతాయి, పరలోకం వెళ్ళిపోతారు. కొండ మీద ప్రసంగము చాలా గొప్పది, అన్నీ కలిపి చెప్పేశాడు. ఇందులో శ్రమలు ఉంటాయని చెప్పాడు, మీ క్యారెక్టర్ మారాలని చెప్పాడు, మీ వేషధారణ మారాలని చెప్పాడు. మీకు వాక్యంలో బాగా నిష్ణాతులయ్యి ఎవరు మంచి బోధకుడు ఎవరు చెడ్డ బోధకుడో చేయాలని క్లియర్గా చెప్పేసి ముగించి వేశాడు. అయితే ఒక వేషధారణ ఏముంది అంటే వ్యక్తులలో, ప్రత్యేకంగా భక్తులలో, ఇదిగో భూమి మీద ఉన్నటువంటి అన్ని జనులు వేటి కోసమైతే ధనాన్ని సమకూర్చుకుంటారో, దేవుని నమ్ముకున్న వారు కూడా వాళ్ళు కూడా భూమి మీదే ధనాన్ని సమకూర్చుకోవడానికి ప్రయత్నిస్తారు అంట.
తర్వాతి మాట 21 వచనము, నీ ధనం ఎక్కడ ఉండునో అక్కడనే నీ హృదయం ఉండును. ఏంటంట? నీ ధనం ఎక్కడుంటే నీ హృదయము అక్కడ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు భూమి మీద ధనం సమకూర్చుకొని భూమి మీద హృదయం తిట్టుకోమని కాదు దాని అర్థం. ఆయన ఉద్దేశం ఏంటి అంటే రెండు పోలికలు చెప్పి, ఇదిగో నీ హృదయం అంతా కూడా, నీ ధన సంపాదన అంతా కూడా భూమి మీద ఉందనుకో, నీ హృదయం కూడా భూమి మీదే తిరుగుతుంటుంది. దీన్ని ఇంకా మీకు అర్థం అవ్వాలి అంటే భూమి మీద ధనం సంపాదించడానికి ఏం చేస్తాం చెప్పండి? ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేస్తారు. మీరే చెప్తే ఇక్కడ ఇద్దరు సెక్యూరిటీ గార్డులు, ఒకరేమో స్వీపరు, ఒకరేమో మెడికల్ అసిస్టెంట్, ఒకరేమో కంపెనీలో సూపర్వైజర్. ఇంకా అలా చూసుకుంటూ వెళితే చాలా చాలా రకాలైనటువంటి పనులను చేస్తున్నాం. దేనికి చెప్పండి? భూమి మీద ధనమును సమకూర్చుకోవటానికి. నేను మళ్ళీ చెబుతున్నాను, ఇక్కడ ఈ పోలిక ఎందుకు చెప్పాడంటే రెండు విషయాలు నొక్కి చెప్పడానికి ఆయన. ఒకటి, భూమి మీద ధనము సంపాదిస్తేనే మనం బ్రతకగలం, అవునా కదా? భూమి మీద ధనం ఉంటేనే బ్రతుకుతామా, లేకపోతే ధనం లేకపోతే బ్రతకగలమా? ధనం లేకపోతే తిండి ఉండదు, ధనం లేకపోతే ఆరోగ్యం ఉండదు, అవునా కదా? అంటే భూమి మీద నువ్వు బ్రతకడానికి ధనం ఎలాగైతే అవసరమో అలాగే పరలోకంలో నువ్వు బ్రతకాలి అన్న పరలోకంలో కూడా ధనం అవసరమే. మరి ఎలా సమకూర్చుకోవాలి తర్వాత సంగతులే. కానీ ఇక్కడ రెండు విషయాలు ఏం చెబుతున్నాడు అంటే, భూలోకంలో ధనం సంపాదిస్తున్నారు, పరలోకంలో ధన సంపాదన ఉంది. అయితే దేవుని ఎరిగిన వారు ఏం చేయాలి అంటే పరలోకంలో ధనం సంపాదించడం కోసం ప్రయత్నించాలి. అయితే భూలోకంలో ధనం సంపాదించడానికి అనేకమైన పనులు ఉన్నాయి కదా. అయితే పరలోకంలో ధనం సమకూర్చుకోవాలంటే ఏం చేయాలి చెప్పండి? మరి భూమి మీద ధనం సమకూర్చుకోవాలి అంటే మీరు చాలా చెప్తారు, ఒక్కొక్కరు ఒక్కొక్క పని చెప్తారు. మరి పరలోకంలో మనం ధనం కూర్చుకోవాలి అంటే ఏం చేయాలి? ఇంకా 66 పుస్తకాల సారాంశం చెప్పేస్తారు మీరు, అంతేనా? అంటే చూడండి, సింపుల్గా గట్టిగా దేవుణ్ణి పరలోక రాజ్యంలో ధనం సమకూర్చుకోవాలి అంటే మన నోళ్ళు పెరగడానికి, 2 రావటానికి, 3 రావటానికి, 4 రావటానికి, నాకు తెలిసి 4 దగ్గర ఆగిపోయింది, 2 వచ్చాయి, 3 వచ్చాయి. అదే భూమి మీద ధనం సమకూర్చుకోవడానికంటే గొక్క తిప్పుకోకుండా ఎన్ని పనులను మీరు చెప్పగలరు. ఈ పని చేస్తే ధనం వస్తుంది, ఈ పని చేస్తే ఇంకొంచెం ధనం వస్తుంది, ఈ పని చేస్తే ఇంకా ఎక్కువ ధనం వస్తుంది, ఆ పని చేస్తే ఇంకా ఎక్కువ ధనం వస్తుంది, ఆ పని చేస్తే కొంచెం ధనమే వస్తుంది. అలాగే పరలోకంలో ఏ పని చేస్తే ఎక్కువ ధనం వస్తుంది?
ఏ పని చేస్తే తక్కువ ధనం వస్తుంది? ఇవన్నీ మనం ఆలోచించినప్పుడు సరే పరలోకంలో ధనం కూర్చుకోవడం అలాగే తర్వాత ఆలోచిద్దాం. కానీ ఈయన చెప్పే విషయం ఏమిటి అంటే, ఇదిగో లోకంలో ఉండేవాళ్ళు ఓన్లీ భూమి మీద ధనం సంపాదించడానికి మాత్రమే ప్రాకులాడతారు. కానీ దేవుని ఎరిగిన వారు ఏం చేయాలంటే పరలోకంలో ధనం సంపాదించుకోవడానికి ప్రాకులాడాలి అని చెబుతూ, ఇప్పుడు ఏంటంటే దాని ఉద్దేశము, మన హృదయం అనేది ఇదిగో ధనం ఎక్కడుంటే అక్కడ మన హృదయం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మీ ధన సంపాదన పరలోకంలో పెట్టుకున్నారనుకోండి, ఇప్పుడు మీ హృదయం ఎక్కడ తిరుగుతుంటుంది? పరలోక సంబంధమైన విషయాల మీద తిరుగుతూ ఉంటుంది. తర్వాత ఇంకో కనెక్షన్ కూడా ఇచ్చాడు చూడండి, 22వ వచనము. దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉండిన ఎడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును, నీ కన్ను చెడినదైతే నీ దేహమంతయు చీకటమయమై ఉండును అని చెప్పి ఇక్కడ ఏమన్నాడు అంటే కన్ను గురించి చెప్పాడు. తర్వాత ఏం చెప్తాడు అంటే, ఎవడును కూడా దేవునికిని సిరికిని దాసుడైండుట ఉండలేడు అంటాడు. అంటే ఇక్కడ ఇదంతా అర్థం దేనికి తెలుసా? నేను భూలోకంలో సంపాదించుకుంటున్నాను, పరలోకంలో కూడా సంపాదించుకుంటున్నాను అంటే వాడు దొంగ అనమాట. ఏదైనా ఒకదానికే ఉంటాడు. అర్థమవుతుందా మీకు? అంటే మరి ఈ భూలోకములో లేకపోతే